Hi friends, welcome back to our channel. ఏంటి అది అలా కడగచ్చానే? ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మా ఆవిడ పొద్దున్నే చికెన్ తెప్పించింది. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనాకు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసానా నేను?
నేను కోస్తా.
నువ్వు కోస్తావా? ఇప్పుడు వైట్ రైస్ చికెనా ఫ్రైయా?
ఏమో ఏదైద్దో స్టార్ట్ చేస్తే తెలుస్తుంది.
వండిన తర్వాత రిజల్ట్ తెలిసిద్ది అంటావా? సరే, నాకు కొద్దిగా పలావ్ చేయొచ్చు.
రెండంటే ఎక్కడ అవుతాయి? నిన్ననే మొన్న కదా, ఎప్పుడున్నా సండే రోజేగా, ఒక్కరోజే గ్యాప్.
నాకు చికెన్ వండితే పలావ్ కావాలి మరి. ఆ వైట్ రైస్లో కంటే తింటా నా వల్ల కాదు.
సరే.
వండుతావా? దాంట్లో వండొచ్చు.
దీంట్లో వండుతాను.
ఈరోజు మా ఆవిడ నా కోసం దీంట్లో పలావ్ చేయమన్నా, పలావ్ చేసిద్దంట.
కెటిల్లో పలావ్.
కెటిల్లో పలావ్, బా పేరు కూడా బాగుంది. ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడ కెటిల్లో పలావ్ చేస్తుంది. Next white rice chicken fry అంట. ఆమె కూడా అంటుంది వండితే కానీ నాకు తెలియదు అది ఏం కూర వచ్చిద్దో ఏంటో, అది ఫ్రై అయిద్దా కర్రీ అయిద్దా అని.
వండితే కాదు, నేను డిసైడ్ అయితే నేను ఫ్రై అని చేస్తానా.
అలాగా, అంటే ఎప్పుడు ఏ కూర వండినా కానీ వండిన తర్వాత ఏ కూర అయిద్దో చెప్తావు.
హలో ఫ్రెండ్స్, వాయిస్లో మళ్ళీ మీ దగ్గరకు వచ్చినట్టుగా ఉంది, అందుకే మళ్ళీ welcome చెప్తున్నాను అనమాట. ఇక్కడ మా ఇద్దరికి చిన్న డిష్యూమ్ డిష్యూమ్ అయితే అయిందనమాట. నేనే అలిగి ఉన్నాను. ఇలా అలిగి ఉన్నప్పుడు మా ఆయన చేసే ట్రిక్ అదే అనమాట. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసి మీ ముందుకు తీసుకొస్తాడు. ఇంకప్పుడు మళ్ళీ మీ ముందు అలా చేయడం అంటే నేను మాట్లాడట్లేదు అనుకోండి, ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాడనమాట. అలా అన్న మాట్లాడతాను అని. ఎప్పుడు కూరగాయలు మా ఇంట్లో కట్ చేసేది మా వారి, మీ అందరికీ తెలుసు. మెయిన్ ఇలా పలావ్స్ కానీ ఎక్కువ వంట చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా ఆయనే కట్ చేసి ఇస్తారు. అలాంటిది ఆయన హెల్ప్ లేకుండా నేనే కట్ చేసుకుంటా ఉన్నాను. మూతంతా మా ఏమంటారు మొహంతా మార్చుకొని ఇంకా మా ఆయన జోక్స్ వేస్తూ మాట్లాడుతూ ఆయన కబుర్లు చెప్తా ఉన్నాడు. ఇంకా ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు, నేనేం మాట్లాడట్లేదు. ఇంకా ఎందుకు ఆ వాయిస్ నాకు అది పెట్టబుద్ధి కాక నేను తీసేసాను లేను, అందుకే మ్యూట్ చేసేసాను. కామన్గా చిన్న చిన్న గిల్లి గజ్జలు అవుతూ ఉంటాయి కదా అలాగే. సో ఇది ఎందుకైంది, ఏం జరిగింది అప్పుడు అనేది నాకైతే ఏం గుర్తుకు లేదనమాట. కానీ మా ఆయన అడిగాడు కదా, తిండి విషయంలో మాత్రం ఏం కాంప్రమైజ్ అవ్వద్దు. ఇంకా ఆయన అడిగాడు కదా అని చెప్పేసి ఆయన కోసం పలావ్ అయితే చేస్తున్నాను. మామూలుగా చికెన్ కర్రీ వైట్ రైస్ అనుకున్నాను. సో పలావ్ అన్నాడు కదా అని చెప్పేసి ఎలాగో ఈ కుక్కర్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది Agaro Regency multi cook kettle with steamer అనమాట. చాలా బాగుంటుందండి. దీంట్లో 360 degree swivel detachable power base అయితే ఉంటుందన్నమాట. వేరియబుల్ టెంపరేచర్ సెట్టింగ్స్ ఉంటాయి, ట్రాన్స్పరెంట్ గ్లాస్ వస్తుంది, వైడ్ మౌత్ ఉంటుందన్నమాట. దీంట్లో అన్ని రకాలుగా కుక్ చేసుకోవచ్చు. ఏంటనే చెప్తాను. గ్రిల్ స్టాండ్ ఒకటి వస్తుంది, బీపీఏ ఫ్రీ ప్లాస్టిక్ది కేక్స్ అవి చేసుకోవడానికి కూడా ఇది ఒక బౌల్ వస్తుంది. అండ్ ఇదేమో స్టీమ్కి అనమాట, విత్ గ్లాస్ లిడ్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటాయి. అండ్ ఒక మాన్యువల్ కూడా వస్తుంది. ఇంకా ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి ఈ ప్లాస్టిక్ ఇది ఉందన్నమాట. సో నేనైతే ఎక్కువగా ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి అండ్ మార్నింగ్ హాట్ వాటర్కి అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కెటిల్లో పలావ్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై చేసే ముందు దీని గురించి మీకు చెప్దామని చెప్పేసి నేనైతే ఇది మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. ఈ పాట్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ పాట్ అనమాట. ఇది ఆటోమేటిక్గా మనకి ఆఫ్ అయిపోతుంది. దీంట్లో 2 లెవెల్స్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. హీట్ అనేది 2 సెట్టింగ్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం మినిమం ఉంది కదా, మ్యాక్సిమం అది మినిమం దాకా మనం ఆయిల్ కానీ వెజిటేబుల్స్ కానీ వేస్తేనే కరెక్ట్గా హీట్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో నేను ఇక్కడ ఎలా చేస్తున్నాను కెటిల్లో అనేది మీకు చూపిస్తాను. బ్యాచిలర్స్కి కానీ హాస్టలర్స్కి కానీ ఇంకా ఇద్దరే ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వాటర్ హీట్ చేసుకోవడానికి, మిల్క్, టీస్, లేదంటే రైస్ వండుకోవడానికి, పలావ్స్ చేసుకోవడానికి, ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. సో నేనైతే ఇక్కడ కెటిల్లో పలావ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ పోసి పలావ్ దినుసులన్నీ వేసాను. తర్వాత టమాటోస్, ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత వాటర్ అవి పోసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో వాటర్ అయితే ఇక్కడ మరుగుతున్నాయి. పుదీనా కొత్తిమీర అయితే వేసాను. ఇక కొంచెం మసిలేటప్పుడు రైస్ వేద్దామని చెప్పేసి అయితే కుక్ చేస్తున్నాను. సో చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంది మనకి. సో ఇక్కడ నీళ్ళు కూడా మసులుతున్నాయి కదా, ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను. దీంట్లో నేను 2.5 కప్స్ రైస్ అయితే కుక్ చేస్తున్నాను అనమాట. నాకు, మా వారికి అండ్ కదిరికి ముగ్గురికి సరిపోయింది. చాలా అంటే చాలా వచ్చింది. ఈ రైస్ తర్వాత కుక్ చేశాను, కాకపోతే మీకు చూపించిద్దామని చెప్పి ముందు యాడ్ చేశాను. మామూలుగా first white rice, omelettes, chutney అయితే చేసుకొని తిన్నాం అనమాట. ఈ కెటిల్ గురించి చెప్దామని చెప్పేసి ఈ క్లిప్ ముందైతే యాడ్ చేశాను. మీకు నెక్స్ట్ అసలు ఏం జరిగింది, ఫస్ట్ వంట ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది నెక్స్ట్ మీకు యాడ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారుగా పలావ్ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది, పలుకులు పలుకులుగా ఉందన్నమాట. సో ఇదండి ఈ కెటిల్ గురించి అయితే. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి, లింక్ అయితే ఇచ్చాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా వారు వెజిటేబుల్స్ తీసుకొచ్చిన తర్వాత కూరగాయలు నేను కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే వ్లాగ్ అనేది. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి చెప్పాలని ముందే యాడ్ చేశాను అంతే. సో ఇవన్నీ కూరగాయలన్నీ బాగు చేసుకుంటున్నాను, ఎన్నెన్ని కావాలి అండ్ ఇప్పుడు వంటకి తీసుకోవాలి, తర్వాత వంటకి తీసుకోవాలి. ఈరోజు కర్రీ ఏం చేస్తున్నాను ఏంటనేది అప్పటికి చెప్పలేదు, ఇప్పుడు చేశాను కాబట్టి చెప్తున్నాను. కాజు చికెన్ ఫ్రై చేశానండి నేను. సో ఫస్ట్ టైం కాజులు ఎక్కువగా వేసి చేశాను, కాజు పేస్ట్ వేసి చేస్తాను కానీ కాజులు ఎక్కువగా కర్రీలో ప్రిఫర్ చేయను అనమాట. కానీ ఈసారి కాజులు ఎక్కువగా ప్రిఫర్ చేసి కాజు చికెన్ ఫ్రై అండ్ ఈ పలావ్ అయితే చేశాను అనమాట. చికెన్ అయితే బాగా వాష్ చేసుకున్నాను. సమ్మర్లో కొంచెం చికెన్ తక్కువగా తింటేనే బెటరు. ఆ ప్రోటీన్ ఫుడ్గా కొంతమంది ఎక్కువగా తీసుకుంటారు, బట్ అది కొంచెం బాయిల్ చేసి తింటే బెటర్ అనమాట. ఎందుకంటే సమ్మర్లో మనుషులకే కొంచెం ఈ ఎండ దెబ్బకి అది ఒక ఇదిగా ఉంటుంది కదా, కోళ్ళకైతే ఇంకొంచెం ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్తున్నాను. ఇంకా పలావ్ చేయకముందు ఫస్ట్ వైట్ రైస్ అయితే కుక్ చేస్తున్నాను అనమాట. పలావ్ చేయడానికి టైం పడుతుంది, వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేయడానికి టైం పడుతుంది అన్న ఉద్దేశంతో. ఇంకోటి Nyagi కూడా బయటికి వెళ్ళుండే అనమాట. ఆయన వచ్చేసరికి ఏ టైం పడుతుందో ఏంటో అని చెప్పేసి ఇంకా నేను స్టార్ట్ చేశాను. ఇది అన్నం అయ్యేలోపు Nyagi అయితే వచ్చేసారు. అన్నం తిన్న తర్వాత పలావ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ బియ్యం అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. తర్వాత ఆమ్లెట్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఆమ్లెట్ నేను ఇలా చేశాను అంటే ప్రిన్స్ అమ్మకి చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ చికెన్ అయితే బాయిల్ చేద్దామని చెప్పేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. నూనె కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి బాయిల్ చేస్తున్నాను చికెన్ని విడిగా. ఇలా విడిగా ఉడికించిన తర్వాత నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మోస్ట్లీ ఇలాగే వండుతాను, సమ్మర్కి అయితే ఖచ్చితంగా ఇలాగే చేస్తాను అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది. ఇంకా చికెన్ అలా ఒక పక్కకు ఉడికిస్తూనే ఒక పక్కకి ఆమ్లెట్కి కావాల్సినవి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వైట్ రైస్ అయితే పెట్టాను కదా, ఫస్ట్ ఆమ్లెట్ అయిందనుకోండి, పచ్చడితో అన్నం తినేసిన తర్వాత పలావ్ తినొచ్చు అన్న ఉద్దేశంతో. ఇంకా పై పై గిన్నెలు ఏమైనా అవుతే మాత్రం అప్పటికప్పుడే షింక్లోనే తోమేసి పెట్టేశాను. ఏంటంటే నేను చేసేది ఇక్కడ ఆమ్లెట్కి ఆనియన్స్ పంటి కింద పడి తగులుతూ ఉంటే కొంచెం నచ్చదు ప్రిన్స్ అమ్మకి, తినదనమాట. ఆమె ఇష్టంగా తినాలి అంటే ఫస్ట్ ఆయిల్ వేసి ఆనియన్స్ని అయితే వేపుకుంటాను. సో ఇలా అయితే ఆనియన్స్ తగలవు అనమాట పంటికి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లక్కీ గారు చూసారు ఎంత గోల్ చేస్తున్నాడో. ఇది చూసుకొని నేను వాయిస్లు చెప్పుకోవాలి, అందుకే వీడియోస్ అనేవి లేట్గా అవుతున్నాయి అనమాట. సో ముందు ముందు వీటినే మార్చుకోవాలి, అవే చూస్తున్నాము. ఇలా ఆయిల్లో వేపిన ఆనియన్స్లో ఉప్పు కారం పసుపు ఇవన్నీ బాగా పట్టిస్తాను. వీటన్నిటిని బాగా కలిసిన తర్వాత అప్పుడు గుడ్లు కొట్టి పోస్తాను అనమాట. ఇలా వేస్తే నాగికి ఇష్టము, ప్రిన్స్ అమ్మకి ఇష్టము. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి, nagnyagi ఛానల్లో చిన్న సిరీస్ అయితే స్టార్ట్ చేసాము. ఎవరైనా చూడకుండా ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా చూడండి. లింక్ అనేది నేను ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో ఇదేంటంటే ఎండాకాలం వల్ల వచ్చిన కష్టాలన్నమాట. పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఎలాంటి కష్టాలు వస్తాయి ఏంటి అనేది ఆ సిరీస్ అనమాట. ఒకసారి చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే చూసాము ఆల్రెడీ అనేది అయితే కామెంట్ చేయండి నాకు. ఇదిగోండి అలా ఉప్పు కారాలు కలుపుకున్న తర్వాత ఇంకా గుడ్లు కొట్టి పోసాను. గుడ్లు కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ విడివిడిగా ఆమ్లెట్లు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఈ చిన్న ప్యాన్ నేను డిమార్ట్లో తీసుకున్నాను. ఇది కేవలం ఆమ్లెట్ల కోసమే తీసుకున్నాను అనమాట. అండ్ ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆమ్లెట్లో కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది, ఆమెకంటూ సపరేట్గా ఇది ఉంటే బాగుంటుంది అని ఇదైతే తీసుకున్నాను అనమాట. నాన్ స్టిక్ ఇది. నిదానంగా మారుస్తున్నాను కుక్వేర్ సెట్ మొత్తం. మేము కొత్త ఇంట్లోకి వెళ్ళాక మోస్ట్లీ అల్యూమినియం కానివ్వండి, ఈ నాన్ స్టిక్ కానీ ఈ రెండు ఐటమ్స్ అయితే ఉండకపోవచ్చు. మొత్తం స్టీల్ అండ్ క్యాస్ట్ ఐరన్ అనేది ప్రిఫర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఒక్కొక్కటిగా మార్చుకుంటూ వస్తున్నాను. ఆ ఇంట్లోకి వెళ్ళాకే వాడదామన్న ఉద్దేశంతో ఈ ఇంట్లో వాడట్లేదు అంతే. ఇంకొక గట్టిగా అయిపోతే ఈ 2 మంత్స్లో అయిపోవచ్చు ఇల్లు, లేదు అంటే ఒక 6 మంత్స్ గ్యాప్తో అయితే అయిపోవచ్చు అనమాట. ఇంకా అన్నంకైతే కూర్చున్నాము. అన్నం పెడుతున్నామంటే లక్కోడు చక్కగా కూర్చొని బాస్పట్లు వేసుకొని కూర్చొని ప్లేట్లు అడుగుతూ అన్నం తింటూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఏమో వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా అందరమైతే భోజనానికి కూర్చున్నాము. పండు మిరపకాయ పచ్చడి తాలింపు పెట్టామన్నమాట. అప్పటికి పెట్టి ఒక 4 డేస్ ఏమో అవుతుంది, మోస్ట్లీ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇది సెకండ్ టైం పెట్టింది.
ఇంకా పచ్చడి అయితే వేసుకొని ఆమ్లెట్ నంచుకుంటూ తినేస్తున్నాం మేము. మోస్ట్లీ నాకేమైనా కోపం వస్తే అన్నం మీదనే చూపిస్తాను, Nyagi కి అదే ఇష్టం ఉండదన్నమాట. ఎంత గొడవైనా ఆడుగానే అన్నం తినాలని చెప్పేసి ఆయన ఇది. ఇంకా ఆ రోజు ఆ వీడియో స్టార్ట్ చేసి ఆ పలావ్ అది అంటే కొన్ని కొన్ని వంటకి ప్రిపేర్ చేస్తున్నాను చూడ, అప్పటికే నాకు కోపం అంతా పోయింది. ఇంకా భోజనం అయితే చేసేసాము. ఎందుకు వచ్చింది ఏంటో కూడా నాకు నిజంగా గుర్తుకు లేదు, ఆ టైం వరకు కూడా గుర్తుకుండదు. ఒక్కొక్కసారి అలుగుతాను, ఎందుకు అలిగాను అనేది విషయం మర్చిపోతాను అనమాట. తర్వాత గుర్తు చేసుకున్నాను అసలు ఎక్కడొచ్చింది, నేను ఎందుకు ఇప్పుడు మూడీగా ఉన్నాను, ఎందుకు అలిగాను అని చెప్పేసి ఒక్కొక్కసారి ఆలోచిస్తాను. అలా ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమో ఒక్కోసారి ఆ పిచ్చి వచ్చేసిద్ది. ఇంక ఇక్కడైతే కాజు చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా బ్యాక్ సైడ్లో యారో మార్కేసి చూపించాను, అంటే నేను ముందే వంట చేసి అన్నం తినేసాము. మీకు ముందు పలావ్ చూపించాను కదా, ఏంటి వైట్ రైస్ వేసుకొని తిన్నారు, తర్వాత పలావ్ వండింది చూపించారు కదా, అది ఎందుకు తినలేదన్న డౌట్ వచ్చిందని చెప్పేసి అక్కడ చూపించాను అనమాట. అది ప్రోడక్ట్కి సంబంధించిన వీడియో కదండి, అది ముందే పెట్టాలి, అందుకని ఆ వీడియో ముందు పెట్టేసి తర్వాత మా వంట అసలు ఏం జరిగింది ఏంటనేది తర్వాత యాడ్ చేసి పెట్టాను. ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా చెప్తున్నానండి. నా ఫ్యామిలీ అనేది నేను ఇంతవరకు ఎప్పుడు ప్రమోషన్స్ చేయలేదు. ఇప్పుడు చేస్తున్న దానికి రీజన్ కూడా నేను మీకు చెప్పాను, అర్థం చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కాజు చికెన్ ఫ్రై విషయానికి వస్తే మాత్రం ఆనియన్స్ అవన్నీ వేస్తాం కదండి, అప్పుడే ఫ్రై అయ్యేటప్పుడే ఈ కాజు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని దింపేసుకోవడం అనమాట. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నేను కాజు పేస్ట్ వేసి చేశాను కానీ కాజు వేసి కూడా చేశాను కానీ ఇంత కాజు అయితే ఎప్పుడూ వేయలేదు. కొంచెం పానం దరియేదనమాట నాకు కాజులు ఎక్కువ ఖర్చు అయిపోతే. మా ఆయనకేమో కాజూస్ అంటే చాలా ఇష్టం, ఎక్కువ ఎక్కువ వేస్తే బాగా ఇష్టంగా తింటాడు. ఉప్మాలో కానీ ఇలా చికెన్ ఫ్రైలో పలావ్లో ఎక్కువగా వేయమని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఆయన ఇష్టం మేరకు ఇవాళ కొంచెం డిషుమ్ డిషుమ్ అయింది కాబట్టి ఆయనకు నచ్చినట్టుగా వండి పెట్టాను. ఇంకా తర్వాత భోజనం చేసిన తర్వాత పలావ్ కూడా వండి చికెన్ ఫ్రైలు అవన్నీ చేసిన తర్వాత సాయంత్రానికి చాయ్ పెట్టుకున్నాం అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye all of you.